అవతల గుడి తలుపులు మూసేస్తారే, టైం 10 గంటలకు వస్తుంది. ఏమో రాజ్యం వినిపిస్తుందా?
వస్తున్నా.
త్వరగా రెడీగా. నరసింహులు నాన్నగారు ఏం చేస్తున్నారు?
అయ్యా, పెద్దయ్య గారు టిఫిన్ చేసి బయటికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారయ్యా. తమరిని బండి రెడీ చేయమన్నారయ్యా. ఎందుకంటే టౌన్లో వాళ్ళ స్నేహితులను కలుసుకోవాలంటయ్యా.
ఆదివారం వస్తే సరే, నా బ్రతుకు రథయాత్రే. ఆయన గారేమో టౌన్లో వాళ్ళ స్నేహితులు ఇళ్ళ దగ్గరికి వెళ్ళి జలుబు చేసినోని, జ్వరం వచ్చినోని పరామర్శించి పలకరించి తిరిగి రావాలా? ఇక మేడం గారేమో సాయిబాబా గుడికెళ్ళి ఆవుకు అరటిపళ్ళు పెట్టి తోక పూజ చేసి పంచితం పట్టుకురావాలా? నా చావుకు వస్తుందయ్యా. నరసింహులు వచ్చే ఆదివారం తీసుకుపోతామని చెప్పలేవు?
అయ్యా, ఆ ముక్కేదో తమరే చెప్పొచ్చు కదయ్యా.
నరసింహులు, మా నాన్నకి నువ్వు ఆంతరంగిక సేవకుడు కదా, ఏదో విధంగా నచ్చ చెప్పవయ్యా.
అలాగేనయ్యా, చెప్పి చూస్తాను. నాకు దక్కుతుందా?
అలాగే. ఇంటి వాస్తు బాగలేకనే కేంద్ర మంత్రి ఏ రాజా 2G spectrum కేసులో ఇరుక్కున్నాడు. బెంగళూరులో గాలి జనార్దన్ రెడ్డి ఇంటి ప్రహరీ కూడా వాస్తురీత్యా మార్పులు. సంప్రదించవలసిన address Vastu Brahma Nanajirao, cell phone number 9959. Rajyam Rajyam ఏమే
పక్కనే ఉన్నా, అరవకండి. అయినా మీకు ఎన్నిసార్లు చెప్పానండి, ఉదయం 9 గంటల నుంచి 9:30 దాకా టీవీ చూస్తున్నానమ్మా, డిస్టర్బ్ చేయొద్దని.
మధ్య మధ్యలో అడ్వర్టైజ్మెంట్లు బ్రేకులు ఉంటాయి కదే.
అడ్వర్టైజ్ వద్దు, ముందు నేను చెప్పిన మాట వినండి.
పిలిచింది నేను, నన్ను చెప్పనీవే.
అబ్బా, చూసింది వెంటనే చెప్పకపోతే మర్చిపోతానండి.
సరే చెప్పు.
వినండి, ఇప్పుడే టీవీలో చూపించారు శంకర సిద్ధాంతి గారని జ్యోతిష్య శాస్త్ర పితామహులట. ఏ ఏ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి ఏ ఏ గ్రహాలకు పూజ చేయాలి, ఏ ఏ జాతి రత్నాలు ధరించాలి, ఏ రుద్రాక్షలు వేసుకోవాలని క్లియర్గా చెప్పాడండి. ఏమండి, ఒక ఆవిడ మత్స్య యంత్రానికి పూజ చేస్తే వాళ్ళ ఆయనకి ప్రమోషన్ ఇచ్చిందట. ఇంకొక ఆవిడ కూర్మా యంత్రానికి పూజ చేస్తే వాళ్ళ కూతురికి వెంటనే పెళ్ళైపోయిందట. ఏమండి, ఇంకొక ఆవిడ వాళ్ళ ఆయన వ్యాపారంలో దెబ్బతిని పీక లోతు అప్పుల్లో కూరుకుపోతే ఏమండి లక్ష్మీ కుబేర యంత్రాలు తెచ్చి పూజ చేసిందట. అంతే, వ్యాపారంలో లాభాలు పెరిగి కోటీశ్వరులు అయిపోయారటండి.
అంతేనా, లేక చచ్చిపోయిన వాళ్ళు ఎవరైనా బతికారా?
ఇదిగో ఇలాంటి పరాచకాలే వద్దన్నాను.
కాకపోతే ఏందే రాజు, కంటికి కనిపించిన ఆ శక్తులను పూజ చేసేదానికన్నా వాస్తవమైన ఇంటి వాస్తుని నమ్ముకోవడం మేలు కదా. రాజ్యం చూడు, మనం ఈశాన్యంలో గోడ జరిపి కట్టామా, నాకు ప్రమోషన్ వచ్చిందా? ఇక ఈశాన్యంలో బోరేసామో లేదో మీ అమ్మ టక్కుని చచ్చిపోయి సగం ఆస్తి మనకు కలిసి వచ్చింది. ఇక ఈశాన్యంలో దారే పెడితే చెన్నైలో ఉన్న మన అబ్బాయి ఏకంగా సినిమా యాక్టర్తో కలిసి ఫైనాన్స్ బిజినెస్ పెట్టాడే. అంత వాస్తు, ఇంటి వాస్తు మహిమే.
అదేం కాదు, అంతా యంత్రం మహిమ.
యంత్రం మహిమ.
అవునండి, పంచముఖ ఆంజనేయ యంత్రం మహిమ. ఏమండి, మీకు తెలియకుండా 20,000 పంపి పంచముఖ ఆంజనేయ యంత్రం తెప్పించి టీవీలో చెప్తున్నట్టు పూజ చేస్తున్నానండి. అంతేకాని ఇక్కడ గోడ పగలగొట్టి అక్కడ కడితేను, అక్కడ గోడ పగలగొడితే ఇక్కడ కడితేను కలిసి వచ్చింది అనుకుంటున్నారా? అదేం కాదండి, ఇదంతా యంత్రం మహిమే.
అర్థమైంది, అది కథ. ఉత్తరం వైపు బైక్ పెట్టద్దు, నీ భార్య నీకు తెలియకుండా వ్యవహారాలు నడుపుద్ది అని వాస్తు సిద్ధాంతి గారు చెప్తే ఏమో అనుకున్నా. అంటే నాకు తెలియకుండానే ఇంట్లో అంతఃపుర కుట్రలు జరిగిపోతున్నాయి అన్నమాట. జరిపించవే, జరిపించు.
ఎంత మాట అన్నారండి. అనండి, ఇంకా అనండి.
నేనేమన్నానే?
ఏమిటో టీవీలో గ్రహాల గురించి చెప్తుంటే ఆ గురువు గారికి ఫోన్ చేసి మీ పుట్టినరోజు తేదీ చెప్పాను. ఆ గురువు గారు కంప్యూటర్ జాతకం చూసి, అమ్మా మీ ఆయనకి యాక్సిడెంట్ అయ్యే ప్రమాదం ఉంది, వెంటనే పంచముఖ ఆంజనేయ యంత్రం తెప్పించి పూజ జరిపించమన్నారు. ఏదో మీ మేలు కోసం, నా మాంగళ్య బలం కోసం అలా చేశాను. మీరేమో అంతట్లో కుట్రలు అంటున్నారు. అనండి.
రాజ్యం రాజ్యం రాజ్యం, ఏదో సరదా కన్నా లేవే. ఇగో నువ్వు ఏమి చేసినా నా మేలు కోసమే కదా. ఇగో రాజ్యం, నువ్వు గ్రహబలం, నేను గృహబలం, మన ఇద్దరం మన ఇంటి ఆర్థిక బలం కోసం కదే మన ప్రయత్నాలు.
ఇదేమిటండి, నాకు తెలియకుండా ఈ ఉంగరం ఎప్పుడు చేయించుకున్నారు?
రాజ్యం చెప్పలేదు కదూ, ఇది నవరత్న ఉంగరం. ఇది వేసుకుంటే మనకు ఏ గ్రహం అనుకూలంగా లేకపోయినా మిగతా 8 గ్రహాలు అడ్జస్ట్ చేసుకుపోతాయట. టీవీలో చూసి మా మేనేజర్ గారు చేయించుకుంటే.
ఆహా, ఆయన గారు చూసి తమరు చేయించుకున్నారనమాట. అయ్యవారు చేస్తే తప్పు లేదు, అమ్మవారు చేస్తే తప్పు. ఇది ఏ కులం కుట్ర అంటారు?
రాజ్యం సరిలేవే.
చూడండి, ఆ యంత్రం తీసి ఇక్కడ కట్టండి, ఆ టెంకాయ తీసుకెళ్ళి బయట గుమ్మానికి కట్టండి.
అలాగే లేవే.
నాన్న, నేను రాజ్యం గుడి దాకా వెళ్ళాలనుకున్నాము. వచ్చే ఆదివారం తీసుకొస్తాను నాన్న.
అలాగే లేరా? అవును, ఈ మధ్య మన రాజ్యం మార్వాడి కోర్టులో 60,000 పైగా అప్పు తెచ్చిందంటరా. నీవు కూడా 1,00,000 రూపాయలు పెట్టి ఉంగరం చేయించావంట.
నాన్న, ఇది నవరత్న ఉంగరం అని ఇది వేసుకుంటే బాగా కలిసి వస్తుందని చెప్పాను నాన్న. అందుకని.
రే, దేవుడు నీకు ఈదులు చిమ్మే పని అప్పగించినప్పుడు ఆ డ్యూటీ సక్సెస్ఫుల్గా చేసి సంతోషపడు. ఆ పని నీ ఎంత గొప్పగా ఇంకెవరూ చేయలేరన్న పేరు సంపాదించు. అది నీ విజయం అవుతుంది. విజయం వెనకాల సంపద వెతుక్కుంటూ వస్తుందిరా. నిజాయితీతో కష్టపడి సంపాదించే ఒక్క రూపాయి నీకు నిజమైన సుఖాన్ని సంతోషాన్ని ఇస్తుందిరా.
అది కాదు నాన్న, మరి
మామయ్య గారు, ఇవాళ చాలా మంచి రోజట. టీవీలో చెప్పారు. ఇవాళ ఉదయాన్నే సాయిబాబా గుళ్ళో గోపూజ, సాయంత్రం శివాలయంలో రావుకాల పూజ చేస్తే చాలా మంచిదంట మామయ్య గారు. అందుకే ఆయన నేను గుడికి బయలుదేరుతున్నా, మీరు రండి.
అలాగే
నరసింహులు, నేను రావడం కాస్త ఆలస్యమైతే మామయ్య గారికి భోజనం రెడీ చేశాను, వడ్డించు.
అమ్మా అలాగేనమ్మా.
వెళ్ళొస్తాం మామయ్య గారు.
మంచిదమ్మా.
వెళ్ళొస్తాను నాన్న.
అయ్యా అయ్యా, ఏం చెప్పేదయ్యా, అమ్మగారేమో మంత్రాలు శాస్త్రాలు అంటూ దేవాలయాల చుట్టూ తిరుగుతూ ఉన్నారు.
చెప్పు నరసింహులు.
ఇక చిన్నయ్య గారు అంటారా, ఆ వాస్తు శాస్త్రం ఒకటి పట్టుకొని ఎవరు ఏది చెప్తే అదల్లా చేస్తూ ఉన్నారయ్యా. మొన్నటికి మొన్న అయ్యా ఇంట్లో ఉన్న వినాయకుడి బొమ్మను తీసుకుపోయి వీధిలో ప్రహరీ గోడకు తగిలిచ్చేసి అదేదో కుబేరుడి బొమ్మ అంటయ్యా, దాన్ని తెచ్చి నెట్టింటి పెట్టి పూజ చేస్తున్నారా. అంతేకాదయ్యా, 10,000 కడితే 40,000 వస్తుందంటయ్యా. అదేనయ్యా, అదేందో మనీ సర్క్యులేషన్ స్కీమ్ అంటయ్యా. 1,00,000 రూపాయలు అప్పు తెచ్చి కట్టున్నారయ్యా. అయ్యా ఇవన్నీ చూస్తూ ఉంటే నాకేమో
నీ బాధ నాకు అర్థమైందిరా. నేను గమనిస్తూనే ఉన్నాను. చేసే పని తప్పు అని తెలిసి ఆ తప్పు చేసేవాళ్ళు పడుతున్న పాటు చూస్తూ తిరిగి అదే తప్పు పదే పదే చేసేవాళ్ళు మనుషులు అనిపించుకోరు. ఎముక నములుతున్న కుక్క ఆ ఎముక దాని దవడ గుచ్చుకుని రక్తం కారుతూ ఉంటే ఆ రక్తం ఎముకలోంచి వస్తుందని భ్రమించి దాని రక్తాన్ని అదే మింగేస్తుందిరా.
అది జంతువు కదయ్యా. మరి ఇన్ని తెలివితేటల మనుషులు కూడా ఈ రోజుల్లో.
ఏ రోజుల్లో కూడా మనిషి వీటికి అతీతుడు కాదురా. ఎందుకంటే మనిషి కూడా రెండు కాళ్ళ జంతువే.
చిన్నప్పుడు జరిగిన ఓ చేదు జ్ఞాపకం గుర్తొచ్చినప్పుడల్లా నాలో రక్తం గడ్డకట్టుకుపోతుందిరా. మా పెదనాయన కూతురు తులసక్క నాకంటే 6 ఏళ్ళు పెద్దది. ఎప్పుడు నన్ను చంకనెత్తుకుని ఆడిస్తూ తిరిగే మా అక్క తెలిసి తెలియని వయసులో పెళ్లి చేశారు. పెళ్లి జరిగిన 4 నెలలకి ఆమె భర్త అనారోగ్యంతో మరణించాడు. కోడలు అడుగుపెట్టిన వేళ విశేషం బాగలేకని తమ కొడుకు మరణించాడని భావించిన అత్తగారు పట్నం నుంచి పెద్ద సిద్ధాంతిని పిలిపించారు. ఆ సిద్ధాంతి పూజలు హోమాలు జరిపి మా అక్క జాతకంలో అదేదో దోషముందని, అందువల్ల ఆమె భర్త చనిపోయాడని, ఇక మా ఇంట్లో ఉండకూడదని, ఉంటే కుటుంబానికి అరిష్టమని చెప్పాడట. అంతేరా, అత్త వారి వేధింపులు మొదలయ్యాయి మా అక్క. వాళ్ళనే సూటిపోటి మాటలకు తట్టుకోలేక, పెట్టే బాధలు భరించలేక మా అక్క పెరట్లో బావిలో దూకి చచ్చిపోయిందిరా, చచ్చిపోయింది.
అయ్యా
ఓ జాతకరత్న సిద్ధాంతి పాండిత్యం పుణ్యమాని రెండు కుటుంబాల మధ్య కొట్లాట మొదలై 10 సంవత్సరాల పైగా కోర్టు చుట్టూ తిరగాల్సి వచ్చింది. నరసింహులు, ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే గ్రహ బలం గృహ బలం అని చెప్పుకుని బతికే సిద్ధాంతులు జనానికి సరైన సూచనలు సలహాలు ఇవ్వకుండా వాళ్ళ బలహీనతలను అడ్డు పెట్టుకుని పొట్టబోసుకుంటున్నారా.
అయ్యా నిజమేనయ్యా, ప్రతి టీవీ ఛానల్లోనూ ఇవే చూపిస్తా ఉన్నారు. మంత్రాలకు చింతకాయలు రాలవు, మూఢనమ్మకాలు నమ్మద్దని చెప్పే ఈ టీవీ వాళ్ళు ప్రతి సీరియల్లోనూ అవే చూపిస్తా ఉన్నారయ్యా. వీళ్ళ వల్ల ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోతున్నాయో వీళ్ళకేం తెలుసు అయ్యా. వీళ్ళకి ఇది ఒక వ్యాపారం అయిపోయింది అయ్యా.
మామయ్య గారు భోంచేశారా మామయ్య?
లేదమ్మా,
నాన్న, మీతో కాస్త మాట్లాడాలి, అలా కూర్చుంటారా?
పర్వాలేదు, చెప్పరా.
మరే లేదు నాన్న. మరి మరి
ఏమి లేదు మామయ్య, ఈయన గారికి ఇన్ని తెలివితేటలు ఉండి కూడా ఉద్యోగంలో రాణించలేకపోతున్నారు. దీనికి అంతటికీ కారణం ఈయన జాతకంలో గ్రహాలు సక్రమంగా లేవట.
అదే నాన్న, మీ మనవడు అనిల్ చెన్నైలో వ్యాపారం పెట్టాలంటేను 8 లక్షలు లోన్ పెట్టి పంపించాను. జీతం చాలటం లేదు, ఏదైనా వ్యాపారం చేయాలనుకుంటున్నాను. ఏమంటారు నాన్న?
మామయ్య గారు, ఈయన జాతక రీతిని బట్టి ఏదైనా వ్యాపారం చేస్తే బాగా కలిసి వస్తుందట. కాకపోతే గ్రహాలు సక్రమంగా లేవని చిన్న హోమం, నవగ్రహ పూజలు చేయించమన్నారు.
అంతేకాదు నాన్న, అసలు మన ఇంటి వాస్తు ఏం బాగలేదట, అందుకే మన పరిస్థితి ఇలా ఉందంటున్నారు. నాన్న, రాష్ట్రంలో నెంబర్ 1 పేరు పొందిన వాస్తు బ్రహ్మ నానాజీరావు గారని ఈరోజు మన టౌన్కి వస్తున్నారు. అదే మీతో మాట్లాడి ఇంటికి పిలుద్దామని.
ఆహా, మరో విషయం మామయ్య గారు, శంకర సిద్ధాంతి గారని పెద్ద పెద్ద వ్యాపారవేత్తలకి రాజకీయవేత్తలకి గ్రహాలు చెప్తూ ఉంటారు. ఆయన ఇవాళ గుళ్ళో కనిపించారు, మన ఇంటికి కూడా రమ్మన్నాను. కలిసి వచ్చే కాలం అంటే ఇదే మామయ్య గారు.
కారణం తృప్తి పడ్డంలో ఆనందం ఉందని నమ్మినవాడు.
నాన్న
భగవంతుడు ఏది ప్రసాదిస్తే దాన్ని సంతోషంగా స్వీకరించడానికి సిద్ధపడ్డవాడు. అంతేగాని సంపాదన కోసం అరువులు చాస్తూ పరుగులు తీయటం నాకు ఇష్టం ఉండదు. డెసిషన్ తీసుకున్నారుగా, ఇక డిస్కషన్స్ అనవసరం.
నాన్న నాన్న,
Yes, proceed as you like.
అయ్యా అయ్యా, ఇదేం బాగాలేదయ్యా. వాళ్ళేమో ప్రతిదీ తేలిగ్గా తీసుకుంటున్నారు, మీరు ఏది తేల్చి చెప్పకపోతుంది ఎట్టాగయ్యా?
నరసింహులు,
అయ్యా
ఇప్పుడు నేను వాళ్ళు చేస్తున్న పని కాదన్నాను అనుకో, వాళ్ళు సంపాదించదలుచుకున్న లక్షలాది రూపాయలు నా వల్లే పోయాయని బాధపడతారు. రైలు బండికి సిగ్నల్ ఇచ్చేసి డ్రైవర్ హార్న్ కొడుతూ ఉంటే ప్రయాణికులంతా క్షేమంగా ఎక్కారా, జాగ్రత్తగా దిగారా అని గమనించి జెండా ఊపాల్సిన గార్డు ఎంతసేపు ఆపగలరా? నరసింహులు, నాది కూడా గార్డు పోస్టే.
అయ్యా.
హలో, ఎవరు? నానాజీరావు గారా? వాస్తు బ్రహ్మ నానాజీరావు గారా? సార్ ఎక్కడున్నారు? వచ్చేసారా? అదే సార్, ఆనంద నిలయం అని రాసి ఉంటుంది. ఏంటి వరండాలోకి వచ్చేసారా? Welcome sir, వచ్చేయండి. రాజ్యం, ఏమే రాజ్యం, వాస్తు బ్రహ్మ నానాజీరావు గారు వస్తున్నారే, త్వరగా రా. సార్ నమస్కారం సార్.
హలో హలో, నేనేనండి వాస్తు బ్రహ్మ నానాజీని.
సార్ నమస్తే సార్. సార్ సార్ నమస్తే సార్.
చెప్పండి, ఏమిటి చీపురు గట్ట ఎక్కడ పెట్టాలంటారా? చీపురు గట్ట ఎక్కడ పెట్టాలంట? ఇప్పుడు ఎక్కడుంది? మూల. ఏ మూలమ్మా? ఈశాన్యంలోనా? కొంప మునుగుద్ది. తీసేయండి, తీసేయండి, తీసేయండి.
ఎక్కడ పెట్టేది ఫోన్లో చెప్పే విషయం కాదమ్మా. నేను రావాలి, చూడాలి, మీరు ఫీజు ఇవ్వాలి, అప్పుడు చెప్తాను ఎక్కడ పెట్టేది. అంతవరకు చీపురు గట్ట చేతిలో పట్టుకో ఉండండి అమ్మా. అదేనమ్మా, నేను వచ్చేంతవరకు చీపురు గట్ట కింద పెట్టకుండా చేతిలోనే పట్టుకో ఉండండి. వస్తాగా, వస్తానమ్మా, తప్పకుండా వస్తాను. Okay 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 okay.
Sir నమస్కారం సార్.
నమస్తే.
సార్ నమస్తే సార్.
మిస్డ్ కాల్స్ వస్తున్నాయి, మాట్లాడతాను. హలో హలో, ఎవరండి? మాజీ మంత్రి మాధవరావు గారా? నమస్తే సార్, నమస్తే. బాగున్నారు సార్? మాజీ మంత్రి మాధవరావు గారయ్యా?
అవును సార్.
హలో సార్, ఏమిటి ప్రాబ్లం? ఏమిటి కొత్తగా ఆగ్నేయంలో బాత్రూమ్ కట్టారా? ఆగ్నేయం అగ్ని కదండి, నీళ్లు పెడితే ఎలాగండి? కొట్టేయండి ఇమ్మీడియట్గా, ఇమ్మీడియట్గా కొట్టేయండి. కొట్టేయండి సార్. ఏమిటి కొట్టడానికి వీలు పడదంటారా? ఓహో, రెమెడీ కావాలంటారా? 1 minute sir,
sir
remedy కావాలి, రెమెడీ. ఎవరయ్యా కుర్చీ ఇక్కడ పెట్టింది?
సార్ మీరే జరపమన్నారు సార్.
నేను చెప్పానా?
అవును సార్, అక్కడ ఉంది సార్.
ఇందాక ఎక్కడుండింది? అక్కడే పెట్టేయి. నాన్సెన్స్. హలో సార్, మీరు రెమెడీ కావాలన్నారు కదా? ఏం లేదు సార్, బాత్రూమ్ స్లాబ్ పైన గ్యాస్ స్టవ్ పెట్టి 3 పూటలా టీ కాయండి. అదే సార్, బాత్రూమ్ స్లాబ్ పైన గ్యాస్ స్టవ్ పెట్టి 3 పూటలా టీ కాయండి. మంట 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 ప్రధానం sir. Okay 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 okay, వస్తాను సార్, తప్పకుండా వస్తాను.